జ్ఞానం జ్ఞేయ స్వరూపిణి. ఏదైతే తెలుసుకుంటున్నామో ఆ జ్ఞానం జ్ఞేయం అంటే జ్ఞానం దేని గురించి జ్ఞానాన్ని పొందుతున్నామో అది జ్ఞేయం. పొందే జ్ఞానం జ్ఞానం, జ్ఞానం పొందేవాడు నేను. ఈ మూడు కూడా ఆ శక్తియే. ఈ మూడు లేని ఈ మూడింటిని త్రిపుటి అన్నారు. మనం ఈ ప్రపంచంలో ఎక్కడ ఇరుక్కున్నాం అంటే త్రిపుటికి లోబడి ఉన్నాం. త్రిపుటి అంటే ఇప్పుడు మీరందరూ నన్ను చూస్తూ వింటున్నారు అనుకుంటే మీరు వేరు, నేను వేరు, చూచుట ఉంది. దీన్ని ఏమని చెప్పారంటే జ్ఞాత, జ్ఞేయం, దృష్టి. చూచేవాడు, చూడబడేది, చూచుట. ఈ మూడు కలిగి ఉన్నదే త్రిపుటి. ఈ త్రిపుటిలో నుంచి మనం బయటికి రాగలిగితే, అంటే చూసేది, చూడబడేది, చూచుట ఏకమైనప్పుడు ఎవరైనా సరే పరమాత్మానుభవాన్ని పొంది తీరుతారు. దీన్ని ఎలా సాధించాలి అంటే యోని ముద్ర. యోని ముద్ర నమః అని చెప్పలేదు. యోని ముద్ర అంటే యూరిన్ పాస్ చేసే జననేంద్రియ భాగాన్ని ఒకానొక రకమైన బంధనం ద్వారా బంధించడం. అదేంటనేది పబ్లిక్ లో చెప్పుకునేది కాదు కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడికి దాటవేస్తున్నాను. జననేంద్రియాన్ని బంధనం చేసి మీరు ధ్యానం చేసినట్లయితే త్రిఖండేసి ఈ ప్రపంచంలో చూడటం, వినటం, అనుభవించటం అనే అన్ని అనుభవాల నుంచి మీ మనస్సుని వెనక్కి లాగి ఒక రకమైన తన్మయావస్థ కలగజేస్తుంది త్రిగుణాంబ. ఆ తన్మయావస్థ లేకపోతే మీరు మూడు గుణాలతో ప్రవర్తిస్తారు. తన్మయావస్థకి వెళ్తే మీలో మూడు గుణాలు ఉండవు. అంటే సాత్విక, రజస్, తమో గుణాలు ఏవి కూడా మీలో ఉండవు. త్రికోణగా ఈ శక్తి ఎక్కడున్నది అంటే జననేంద్రియానికి వెనక కిందన మూలాధారం దగ్గర, మూలాధార చక్రంలో ఉన్న త్రికోణం అనే ఒక ప్లేస్ లో ఈ శక్తి నిద్రాణమై ఉన్నది. అనగా ఆ శక్తి కనుక కదిలించినట్లయితే దాన్నే అనఘాదేవి అని. అంటే సకల చరాచర విశ్వానికి మిమ్మల్ని అధిపతి చేయగలిగిన ఎనర్జీ మీకు కలిగించే అనఘ అద్భుత చరిత్ర. ఆ అనఘాశక్తి యొక్క చరిత్ర ఇలాంటిది అలాంటిదని చెప్పదగింది కాదు. వాంఛితార్థ ప్రదాయిని. వాంఛితార్థ ప్రదాయిని అంటే మీ జీవితంలో మీరు ఏది సాధించాలని కోరుకుంటారో వాటన్నిటినీ మీరు సాధించగలుగుతారు. అయితే ఏం సాధించాలంటే మళ్ళీ అక్కడే పట్టి కొడుతుంది, ముక్తి సాధించండి. అది తప్ప ఇంకేదన్నా చెప్పండి, ఇది మన నేచర్ అయిపోయింది. ఈ ప్రపంచంలో నేను ఒక యాభై కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు ఎలా సంపాదించాలి, ఆ తర్వాత ముక్తి అనుకుంటున్నాను. అలా కాకుండా మీరు మొదలే ఆ దేవి దర్శనం లేకపోతే అనంతమైన ప్రాణశక్తి దర్శనాన్ని కోరుకున్నట్లయితే ఈ లోకంలో మీరు సాధించాలనుకున్నవన్నీ సాధిస్తూ ముక్తి పొందుతారు. సాల్వేషన్ అంటే ముక్తి అంటే ఏంటి? ముక్తి అంటే ఇప్పుడు నా కాలు నొప్పి వస్తా ఉంటే ఆ కాలు నొప్పి నుంచి ముందు నాకు ముక్తి కలగాలి. నాకు వ్యవహారంలో పది రకాల ఇబ్బందులుంటే ముక్తి అంటే ఆ పది రకాల నుంచి నేను బయటపడాలి. That is Mukti. ఈ జీవితంలో ఉన్న నానా రకాల దుఃఖాల నుంచి నాకు ముక్తి లభించి చివరికి జనన మరణాలతో కూడిన ఈ శరీరం కూడా నాకు అక్కర్లేదు అనేటటువంటి ముక్తిని సాధించగలగడాన్ని ముక్తి అన్నారు తప్ప ఈ ఇల్లు వాటిని తగలబెట్టండి, భార్య పిల్లల్ని నట్టేట్లో ముంచండి, అన్ని వదలండి, అడవికి పొండి అని చెప్పేది మాత్రం ముక్తి కాదు. ముక్తి అంటే మీకున్న సకల సమస్యల నుంచి మీరు ముక్తి పొందాలి. That would be the best yoga. Vethathiri master పదే పదే అదే చెప్పారు. ఇక్కడ లలితలో కూడా ఏం చెప్పారంటే యోని ముద్ర త్రిఖండేసి త్రిగుణాంబ త్రిభువనగా అంటే ఏంటంటే మీరు ఒకనొక పద్ధతిలో మూలాధార జననేంద్రియాన్ని మంతనం చేసి కూర్చొని ధ్యానం చేసినట్లయితే ఒకానొక రకమైన సమాధి స్థితి లాంటిది కలిగి ఈ ప్రపంచంతో బంధనాలన్నీ తెగిపోతాయి, మూడు గుణాలు ఆగిపోతాయి. ఇటువంటి శక్తిని కలిగించే ఆ శక్తి మూలాధారంలో ఉన్న త్రికోణంలో ఉన్నది. ఆ శక్తియే అనగా అద్భుత చరిత్ర. ఈ సకల చరాచర విశ్వానికి ఆధిపత్యాన్ని వహించి మిమ్మల్ని కూడా వర్తింప చేయగలిగేంత శక్తి వాంఛితార్థ ప్రదాయిని. యూనివర్స్ అంతా హ్యాండ్ ఓవర్ అయినాక మళ్ళీ వాంఛితార్థం ఏంటంటే యూనివర్స్ అంతా జయించినప్పటికీ నాకు ఈ చెవి పీకుతా ఉంటే ఇది ప్యూర్ అయితేనే నాకు హాయి.
నాకు భగవంతుడు దర్శనం ఇచ్చినప్పటికీ నా మోకాలు నొప్పి తగ్గితేనే నాకు హాయి. ప్రతి మనిషికి ఇలాగా కుటుంబానికి సంబంధించో, వ్యవహారానికి సంబంధించో, వ్యాపారాలకు సంబంధించో ఏవో సమస్యలు ఉంటానే ఉన్నాయి. మీరు ఈ రకమైన ధ్యానం చేసినట్లయితే మీకు ప్రపంచాధిపత్యం కలిగించే శక్తితో సమస్థితి కలగటమే కాక ఇప్పుడు ఇక్కడ ఈ లౌకిక జీవితంలో మీరు ఏమేమి సాధించాలనుకున్నారో అవన్నీ సాధించగలుగుతారు. దీన్ని ఇంకా ఎలా సాధించాలంటే అభ్యాసాతి శయజ్ఞత, శయజ్ఞాత, అభ్యాస అతిశయ జ్ఞాత అని అంటే యోగాభ్యాసాన్ని ఎంతసేపు చేయమన్నారంటే అతిశయించేటట్టు, ఇంకెప్పుడు అదే పనిగా ధ్యానం చేసినట్లయితే జ్ఞాత అప్పుడు తెలుస్తుంది ఈ శక్తి. అంతే తప్ప నేను నమహానంగానే శక్తి తెలియదు. చిన్నపిల్లలు వాళ్ళకి అన్నం తినాలనిపించింది, వాళ్ళ మదర్ దగ్గరికి వచ్చి నాకు ఆకలి వేసింది అన్నం పెట్టండి అని చేతులు కట్టుకొని చెప్పరు. మన ఇంటికి బిచ్చగాడు వస్తే మాత్రం అమ్మ భవతి భిక్షాం దేహి అని వాడి చేతులు కట్టుకుంటుంటేనే వేస్తాం, వాడు పొగడు అడిగితే వెయ్యం. కానీ పిల్లలు భిక్షాం దేహి అనకుండా అన్నం పెట్టు అనకుండా ఊరికే వాళ్ళ అమ్మని ఇట్లా గిల్లి అన్నా కూడా అన్నం పెడుతుంది. ఇప్పుడు మన పరిస్థితి కూడా ఇందులో అర్థం తెలిసి తెలియకుండా ఏదో ఒకటి నమః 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 అని అరుస్తూ ఉంటే కొన్ని పరిమితమైన లాభాలు కలుగుతున్నాయి, కానీ అనంతమైన లాభాన్ని మనం కాలితో తన్నుకుంటున్నాం. ఇంకా కొందరు మూర్ఖత్వం వహించి ఎంతవరకు వెళ్ళారంటే వీటి అర్థాలలోకి పోకండి, కళ్ళు పోతాయి అని చెప్పారు. కానీ స్వయంగా ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే అభ్యాసాతి శయ జ్ఞాత, అభ్యాసం అతిశయించినందువల్ల దర్శించబడే ఈ శక్తి షడత్వాతీత రూపిణి. షడ తత్వాలు అంటే ఆరు గుణాలు, రాగద్వేషాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు వంటివి అన్నీ అణగొట్టుకొని వాటికి అతీతంగా గనక నీ మనస్సు నిలుపుకోగలిగితే అప్పుడు నీవే లలిత. You try for that. అంతా మీ చేతిలో ఉన్నది.